మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటూ కడప జిల్లా రాజంపేటలో సిఐటియు ఆధ్వర్యంలో 8వ రోజు సమ్మె కొనసాగింది. మున్సిపల్ కార్యాలయం ఎదుట సమ్మెలో పాల్గొన్న కార్మికులకు రాజంపేట టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షుడు చమ్మర్థి జగన్మోహన్ రాజు మద్దతు తెలిపారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల న్యాయపరమైన సమస్యలను పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికులకు తన వంతు సహాయంగా 1,00,000 రూపాయల సహాయాన్ని ప్రకటించారు.
పారిశుద్ధ్య కార్మికులంతా కూడా నిత్యావసర ధరలు పెరిగినాయి, మా జీవనం ఇబ్బందిగా ఉంది, ఇంటి బాడుగ 5,000 కడుతున్నాం, కరెంటు బిల్లు 1,500 అయ్యింది, పేడలు 350 రూపాయలు అయినాయి, మా జీవనం చాలా దుర్భరంగా ఉంది. మీరు ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీల ప్రకారం మా వాగ్దానాలు నెరవేర్చండి అని చెప్పి వాళ్ళు న్యాయబద్ధంగా మీరు చెప్పినటువంటి మాటల అమలు కోసమే ఇవాళ మిమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. మీరు చెప్పిన మాటలు మీరు నెరవేర్చిన దానికి బాధ్యత వహించకపోగా అహంకారపూరితంగా, కక్షపూరితంగా వీళ్ళ ఉద్యమాన్ని, వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళు ప్రశ్నించే తత్వాన్ని అణగదొక్కే విధంగా దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటే గనక ఇది ఏమన్నా ప్రజాస్వామ్యమా లేకపోతే నియంతల పాలన? నియంతల కన్నా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈ వైసీపీ ప్రభుత్వం పరిపాలిస్తూ ఉంది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ జీవనానికి సంబంధించి ఇబ్బందులు పడతారని చెప్పి ఆ 5 ఏళ్లలో 6,000 రూపాయలు పెంచితే ఇప్పుడు కేవలం ముక్కుతొడుపుగా 1,500 2,000 రూపాయలు పెంచినటువంటి పరిస్థితి. కానీ ఆ రోజుతో పోలిస్తే ఇవాళ ధరలు చాలా రెట్టింపు అయినాయి. కాబట్టి వాస్తవ పరిస్థితుల ప్రకారం మీరిచ్చిన మాటల ప్రకారం వీళ్ళు మిమ్మల్ని అడుగుతూ ఉంటే గనక మీకు ఉద్యోగాలు తీసేస్తాం, వేరే వాళ్లతో పెడతాం అనేటటువంటి దారుణంగా ఉంది. వాస్తవంగా కానీ మనం పరిశీలించినట్లయితే ఈ రాష్ట్రము, ఈ దేశం యొక్క ఆరోగ్యాన్ని కాపాడేసేది పారిశుద్ధ్య కార్మికులే. పారిశుద్ధ్య కార్మికులు ఒక్కరోజు అలసత్వం వహించినా కానీ ఈ సమాజం చిందరబందరయ్యేటటువంటి పరిస్థితి. వీళ్ళు తన ప్రాణాలను పణంగా పెట్టైనా కానీ వీళ్ళు ప్రజల ఆరోగ్యం కాపాడేదానికి వీళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళని మనము అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి వర్గాలుగా తీసుకొని చెప్పి వీళ్ళు అడిగిన వెంటనే వీళ్ళ సమస్యలు పరిష్కరించాల్సింది పోయి ఇవాళ నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ సమ్మె చేసి 8వ రోజు, 8 రోజుల ప్రకారం చూసే చెత్త ఎక్కడైనా నిండి ఉంది. దీనివల్ల ఎంతోమంది, అందులో అసలే చలికాలం, ఈ పరిస్థితుల్లో చాలామంది ఆరోగ్యాలన్నీ కూడా చాలా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. అలాగే గతంలో రాజంపేటలో ఒక సంఘటన జరిగింది. ఈ చెత్తకు సంబంధించినటువన్నీ కూడా ట్రాన్స్ఫార్మర్ల చుట్టూ చెత్త వేసేటటువంటి పరిస్థితి. ఒక నిద్రమత్తులో ఒక సోదరుడు ఆ ట్రాన్స్ఫార్మర్లకు రక్షణ కంచె లేకపోవడం వల్ల షాకు తగిలి చనిపోయినటువంటి పరిస్థితి. వీళ్ళకి ఎక్కడా కూడా వీళ్ళ దగ్గర పనులు చేయించుకుంటున్నారే తప్ప వీళ్ళకి రక్షణ కావాల్సినటువంటి గ్లౌజులు కానీ కాస్మెటిక్ పరికరాలు కానీ ఎక్కడ కూడా ఇవ్వడం లేదు. అయినా వీళ్ళు పాపం పేదరికంతోనో ఇంకోతోనో ఆ పనులు చేస్తూ ఉన్నారు. వీళ్ళను అత్యంత ప్రాధాన్యత గుర్తించి వాళ్ళ డిమాండ్లను పూర్తి చేసే విధంగా ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరవాలి. లేదంటే గనక వచ్చే రోజుల్లో ఆల్రెడీ ప్రజలందరూ డిసైడ్ చేసుకున్నారు, నువ్వు మమ్మల్ని తీసేది కాదు, వచ్చే రోజుల్లో మిమ్మల్ని తీసేస్తానమని. చరిత్ర నిన్ను క్షమించాలి అంటే గనక కనీసం చెప్పిన మాటల్లో ఒక్క మాటైనా కానీ పేదల పట్ల మీరు చూపించుకొని తక్షణమే వాళ్ళ సమస్యలను పరిష్కరించి ఈ సమాజాన్ని ఆరోగ్యం నుంచి కాపాడవలసిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా వీళ్ళ సమస్యలన్నింటినీ కూడా మా అధ్యక్షుడిని నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి వీళ్లకు న్యాయమైనటువంటి పరిష్కారాలన్నీ డిమాండ్ అయ్యే విధంగా వచ్చే ప్రభుత్వంలో మేము తీసుకుంటామని తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకు హామీ ఇస్తూ, వాళ్ళ సమ్మెకి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ అన్ని విషయాల్లో వాళ్ళకు అన్ని చేదోడు వాదోడుగా ఉంటానని తెలియజేస్తున్నాం.